Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆరు గుప్తాని బతిమలాడుతూ, దయచేసి నా కూతురు ఎక్కడుందో చెప్పండి గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా నీ కూతుర్ని కాపాడుకోలేవు బాలిక, ఎందుకంటే నీ కూతుర్ని ఆ గోర తీసుకెళ్ళిపోయాడు కాబట్టి అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దయచేసి నా కూతుర్ని గోర ఎక్కడికి తీసుకువెళ్ళాడో చెప్పండి అంటూ ఇక ఆరు ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో కొండ ప్రాంతం వైపు తీసుకువెళ్ళాడని చెప్పి గుప్తా అనగానే ఇక ఆరు క్షణం కూడా ఆలోచించకుండా ఎలాగైనా సరే అమ్ముని కాపాడుకోవాలని చెప్పి రోడ్డు మీద అలా పరుగులు పెడుతూ ఉంటుంది. మరోవైపు అమర్ అమ్ము ఎక్కడైతే మిస్ అయిందో ఆ ప్లేస్కి వెళ్ళి చుట్టుపక్కల అంతా కూడా పరిశీలిస్తూ ఉంటాడు. ఇక పోలీసులు కూడా అక్కడికి వచ్చి సెల్యూట్ చేస్తూ, సార్ అమ్ము మిస్ అయింది ఇక్కడేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల అంతా కూడా పరిశీలిస్తూ ఉండగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కనిపించడంతో ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అమ్ము ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది కదా అని చెప్పి ఇక ఇమీడియట్గా ఆ ఫుటేజ్ని ల్యాప్టాప్లో చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అందులో అమ్ము గోరాతో వెళ్ళడం కనిపిస్తుంది. ఇదేంటి అమ్ము కిడ్నాప్ అయిందనుకుంటే అలా అతనితో వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పి రాథోడ్ అమర్తో, సార్ అమ్ము పాపని ఎవరూ కిడ్నాప్ చేయలేదు సార్, తనంతటా తానే అతనితో వెళ్ళిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే పోలీసులు కూడా అవును సార్ మీ అమ్మాయి కిడ్నాప్ అవ్వలేదు, తన ఇష్టపూర్వకంగానే వెళ్ళిందని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు అమర్, లేదు ఇన్స్పెక్టర్ నా కూతురు కిడ్నాప్ అయింది అని చెప్పి ఇక జూమ్ చేసి అతని ఫేస్ని అమర్ చూస్తూ ఉంటాడు. ఇక రాథోడ్తో అతను ఎవరో గుర్తుపట్టావా రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటే గోరా అంతకుముందు ఇంటికి వచ్చిన విషయాన్ని రాథోడ్ గుర్తు చేసుకొని, అవును సార్ ఇతను గోరా ఇంతకు ముందు మన ఇంటికి వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది సార్, అమ్ము పాప మీద అతను ఏదో పొగ వేశాడు, వశీకరణ చేసి అమ్ము అంతటా అమ్మునే తనతో వెళ్ళేలాగా చేశాడు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ ఖచ్చితంగా అతను అమ్ముని ఎవరూ లేని ప్లేస్కే తీసుకువెళ్ళి ఉంటాడు, మనం ఈ చుట్టుపక్కల అంతా కూడా చెక్ చేద్దామని చెప్పి ఇక పోలీసులతో మీరు అన్ని పోలీస్ స్టేషన్లకు అమ్ము ఫోటో గోరా ఫోటో పంపించండి అని చెప్పి త్వరగా ఎంక్వైరీ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఈ చుట్టుపక్కల కొండ ప్రాంతం ఇంకా పొలాలు మాత్రమే ఉన్నాయి, మీరు అవుట్స్కర్ట్స్లో వెతకండి, మేము కొండ ప్రాంతం వైపు వెళ్తామని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు కలిసి జీప్లో కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటారు. సార్ జరిగిన దాంట్లో పాపం మిస్సమ్మ తప్పేమీ లేదు సార్, మీరే తొందరపడి మిస్సమ్మ మీద చేయి చేసుకున్నారు అని చెప్పి రాథోడ్ అమర్తో అంటూ ఉంటాడు. మరోవైపు గోరా అమ్ముని కొండ ప్రాంతం వైపు తీసుకుని వెళ్తాడు. ఇక ఆరు పరిగెత్తుకుంటూ రావడం గోరాకి తెలుస్తుంది. ఆత్మ నేను నిన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే నువ్వు పరుగులు పెట్టావు, బంధిద్దామని చూస్తే పారిపోయావు. కానీ ఇప్పుడు నీ అంతటా నువ్వే నీ కూతురు కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నావు. మా గురువు గారు నీ బంధాలే నిన్ను కాపాడుతాయని చెప్పి నా ప్రయత్నాన్ని విరమించుకోమని అన్నారు. కానీ ఈరోజు నీ కూతురిని కాపాడుకోవడానికి, నీ పేగు బంధాన్ని బతికించుకోవడానికి నీ అంతటా నువ్వే పరుగులు పెట్టుకుంటూ వస్తున్నావు అని చెప్పి ఇక అలా గోర రా ఆత్మ రా అని చెప్పి అలా వికృతంగా నవ్వుతూ ఉంటాడు. ఇక ఈ రోజుతో నేను అనుకున్నది సాధించబోతున్నాను. రాజు ప్రాణాలు చిలకలో ఉన్నట్టుగా నీ ప్రాణాలు ఈ బాలికలో ఉన్నాయని నాకు తెలుసు. ఈ రోజుతో నేను ఈ లోకానికి అధిపతి కాబోతున్నాను. ఈ మానవులందరూ నా చేతుల్లో ఆట బొమ్మలు కాబోతున్నారు అని చెప్పి ఇక ఈ రోజుతో నాకు శక్తులు రాబోతున్నాయి అంటూ గోర అలా వికృతంగా నవ్వుతూ, పాప నేను చెప్పినప్పుడు నువ్వు ఏం చేస్తావో అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమ్మో మీరు చెప్పినప్పుడు నేను అమ్మ ప్లీజ్ అమ్మా నన్ను కాపాడమ్మా అని చెప్పి అలా ఏడుస్తూ ఉండాలి, కొండ చివరకు వచ్చి నిలబడాలి అని అమ్మో అంటూ ఉంటుంది. ఇక దాంతో గోర అంతే నేను చెప్పినట్టుగా నువ్వు అలాగే చేయాలి అని మరొకసారి వికృతంగా నవ్వుతూ ఉంటాడు. మరోవైపు ఆరు పరిగెత్తుకుంటూ అలా కొండ ప్రాంతం వైపు వస్తూ ఉంటే వెనకాలే గుప్తా కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర బాగి అమ్ము గురించి ఆలోచిస్తూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్ముకి ఏమీ కాకూడదు అని చెప్పి ఇక అలా పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటూ, ఇప్పటికే ఈ ఇల్లు కోల్పోయిన మనుషులు చాలు, ఈ ఇల్లు మోయలేని భారాన్ని మోస్తుంది. ఇకపై ఈ ఇంట్లో ఏ ఒక్కరికి ఏం జరిగినా కూడా ఈ ఇల్లు నిలబడలేదు అని చెప్పి ఇక అలా అమ్ముకి ఏమీ కాకూడదని చెప్పి బాగి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా పూజ గది బయటకు వచ్చి నిలబడి ఉంటారు. బాగి, అత్తయ్య, మామయ్య, అమ్ముకి ఏమైందో ఎందుకు అలా వెళ్ళిపోయిందో నాకు ఏమీ తెలియదు, జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, అయ్యో తల్లి, నువ్వెందుకమ్మా మాకు సంజాయిషి ఇస్తున్నావు? అసలు నీ వల్ల అమ్మో మిస్ అయిందన్న ఆలోచన కూడా మా మనసులోకి రాలేదు. నీ గురించి మాకు తెలియదా? అయినా పిల్లల్ని ఎలా చూసుకోవాలో తల్లికి ప్రత్యేకంగా చెప్పాలా? నువ్వు పిల్లల్ని కనకపోయినా కూడా వాళ్ళను మొదటి నుండి కళ్ళల్లో పెట్టుకొని చూసుకునేదానివి అని చెప్పి, కాకపోతే అమరే తొందరపడి నీ మీద చేయి చేసుకున్నాడు. వాడు ఎప్పుడు నిన్ను అర్థం చేసుకుంటాడో ఏంటో.
వాడు అమ్ము మిస్ అయినంత మాత్రాన నీ మీద చెయ్యి చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకు వాడికి నువ్వు ఏ శిక్ష విధిస్తావో నీ ఇష్టం అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఇకప్పుడు బాగి ఆయన పిల్లల విషయంలో అలా జరిగింది కాబట్టి నా మీద చెయ్యి చేసుకున్నారు, కానీ నిజానికి నా మీద కోపంతో ఏమీ అలా చేయలేదు కదా మామయ్య గారు, అందుకు నేనేమీ బాధపడడం లేదు. చిన్నప్పటి నుండి మీలాగా నేను ఆయన్ని చూడకపోయినా ఆయన ప్రేమని అర్థం చేసుకున్నదాన్ని, ఆయన కోపాన్ని అర్థం చేసుకోలేనా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మ మిస్సమ్మ, ఇప్పటి వరకు మా మనసులో అమర్ నీ మీద చేయి చేసుకోవడం వల్ల ఎక్కడ నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతావేమోనన్న భయం ఉండేది. ఇప్పుడు ఈ ఒక్క మాటతో మా మనసులో ఉన్న ఆ భయాన్నంతా తొలగించావు తల్లి అని చెప్పి ఇక అలా అంటూ ఉంటారు. నీలాంటి అర్థం చేసుకునే అమ్మాయి మా అమర్కి భార్యగా రావడం వాడి అదృష్టం అని చెప్పి బాగీని అమర్ వాళ్ళ అమ్మగారు హగ్ చేసుకుంటారు. పిల్లలు ఒంటరిగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్తామని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. ఇక బాగి ఒంటరిగా హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మనోహరి గోరాకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా గోరా లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి వీడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనుకొని ఇక అలా డోర్ తీసుకుని హాల్లోకి వచ్చి టేబుల్ మీద పెట్టున్న వాటర్ తాగుతూ ఉంటుంది. మనోహరి వైపు బాగి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఒకవేళ అమ్మ మిస్ అవ్వడంలో ఈవిడ పాత్ర కానీ ఏమైనా ఉందా అని చెప్పి ఇక అలా బాగి ఆలోచిస్తూ ఉంటే మనోహరి ఇదేంటి నన్ను ఇంత అనుమానంగా చూస్తుంది, కొంపతీసి దీనికి నా మీద అనుమానం కానీ కలిగిందా ఏంటి అని చెప్పి మనోహరి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను బయటకు వెళ్దామంటే దీనికి నా మీద ఎక్కడ అనుమానం వస్తుందోనని భయంగా ఉందని చెప్పి మనోహరి కాసేపు ఆలోచించి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి హాల్లో బాగి కనిపించకపోవడంతో ఇది పిల్లల రూమ్లోకి వెళ్ళుంటుందనుకుంటా, ఇప్పుడే ఎలాగైనా సరే బయటకు త్వరగా వెళ్ళిపోవాలని చెప్పి మనోహరి కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటుంది. ఇక బాగి మనోహరిని ఆటోలో ఫాలో అవుతూ ఇంత కంగారుగా బయటకు వెళ్తుందంటే ఖచ్చితంగా అమ్ము ఎక్కడుందో తనకు తెలిసే ఉంటుంది అని చెప్పి అలా బాగి మనోహరిని ఫాలో అవుతూ ఉంటుంది. ఆరు గుప్తా ఇద్దరు కూడా కొండ ప్రాంతం వైపు వచ్చి అమ్ము కోసం అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అమ్ము ఎక్కడా కనిపించకపోవడంతో ఆరు కంగారు పడుతూ ఉంటుంది. కొండ చివరకు వచ్చిన అమ్మును చూసి గుప్తా కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అలా అమ్ము కొండ చివరకు రావడంతో అప్పుడు ఆరు గుప్తా గారు అమ్ము నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అమ్ము వెనక్కి వచ్చేసేయమ్మా అని చెప్పి పడిపోతావు నాన్న అని చెప్పి అలా అంటూ ఉంటే నువ్వు ఏం చెప్పినా కూడా నీ కూతురికి వినిపించదు. నువ్వు ఏం చేసినా కూడా నీ కూతుర్ని కాపాడుకోలేవు. ఏం జరగాలనుంటే అది జరుగుతుంది. నువ్వు శాంతంగా ఉండు బాలిక అని చెప్పి ఇక అలా గుప్తా అంటూ ఉంటే, లేదు గుప్తా గారు, నా కూతుర్ని కాపాడుకోకుండా నేను ఎలా ఉంటాను అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వేం చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు బాలిక. ఎందుకంటే ఆ గోర నీ కూతుర్ని వశపరుచుకున్నాడు. ఆ గోర ఏం చెబితే నీ కూతురు అది చేస్తుందని గుప్తా అంటూ ఉంటాడు. ఈ కారు ఎలాగైనా సరే అమ్ముని కాపాడుకోవాలని చెప్పి అలా గోర దగ్గరికి వెళ్తూ ఉంటే ఆత్మ వాసనను పసిగట్టిన గోర ఆత్మ ఆత్మ రా రా వచ్చి నా చేతుల్లో బందీ అయిపో అని చెప్పి ఇక అలా వికృతంగా నవ్వుతూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్లో అమ్ముని కాపాడుకోవడం కోసం గోర చేతిలో ఆరు బందీ అవుతుంది. ఇక ఆరుని గోర గాజు సీసాలో బందీ చేస్తాడు. మరి మొత్తానికి బాగి అయితే ఖచ్చితంగా ఆరుని అమ్ముని కాపాడుకుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.